చేసిర్రు, ఏ ఊళ్ళో మీరు ఈ ఎక్విప్మెంట్స్ ఇచ్చినారు ఎక్కడ కూడా మీరు మెన్షన్ చేయలేదు. కారణం ఏంటంటే మేము ఏ పేపర్లో నేనైతే ఇప్పటి వరకు చూడలేదు, తక్కువ ఒకటి అర తప్ప. మీరేమో చాలా చూపించారు, అక్కడక్కడ మేము అవగాహన సదస్సులు పెట్టినాం, అక్కడక్కడ మేము రైతులకు ఈ విధమైన సెమినార్లు పెట్టినామంటారు. కానీ వైడ్ పబ్లిసిటీ ఇచ్చి సెమినార్లు నిర్వహించడం ద్వారా రైతుకు ప్రయోజనం ఉంటుంది. మీరు వేసేటప్పుడు కూడా స్లైడ్స్లో కనీసం ఈ గ్రామంలో మేము ఫీల్డ్ విజిట్ చేసామంటే నిజంగానే అక్కడ ఉండి జరిగిన దాని గురించి పక్క వాళ్ళు తెలుసుకునేందుకు అవకాశం ఉంటుంది. అంటే కొంత మీరు ఇచ్చిన దాంట్లో కొంత అనుమానం ఉంది, అది నిజమైతే మీరు భవిష్యత్తులో దాన్ని కనిపిస్తారు. కొంచెం పేపర్ పబ్లిసిటీ కూడా మస్ట్, ఎందుకంటే రైతుకు అవగాహన కొరకు. అంటే స్పైస్ బోర్డు ఈ కార్యక్రమాలు చేస్తుందని మనము ముందుకు తీసుకెళ్ళాలంటే, ఎందుకంటే మీరు ఇచ్చిన స్లైడ్లో ఎక్కడ కూడా ఒక ప్లేస్లో ఈ గ్రామంలో మేము ఇది చేస్తాం, ఈ రైతుకు ఇది చేస్తాం ఎక్కడ మెన్షన్ చేయలేదు. అంటే మేము ఈటీలో.